ఇంట్లోనే సింపుల్గా chicken dum biryani restaurant style లో ఈజీగా మనమే చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. Welcome back to my channel VANTINTLO AMRUTHAM. నేను మిస్ నందన. ముందర ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ అయితే నేనైతే తీసుకున్నాను, మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలిపేసి సైడ్కి పెట్టేసి పెట్టుకోవాలి. దీనివల్ల మనకు మంచిగా ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు ఒక హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ, అలానే హాఫ్ కప్పు పుదీనా, అలానే హాఫ్ కప్పు కొత్తిమీర, అలానే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు బ్రౌన్ ఆనియన్స్, అలానే జాజికాయ ఒక చిన్న ముక్క, ఇంతే ముక్క వేసుకోవాలి. జాజికాయ మొత్తంలో చిన్న ముక్క తీసుకొని అది వేసేసుకోవాలి. దీనివల్ల మంచి టే ఫ్లేవర్ అయితే బాగా యాడ్ అవుతుంది బిర్యానీకి. అలానే ఒక చెక్క, ఒక లవంగ, రెండు ఇలాచీలు, కొంచెం సాజీరా, స్టార్ పువ్వులో ఒక్క రెక్క మాత్రమే వేసుకున్నాను. అలానే ఒక కప్పెడు పెరుగు. మేము ఇక్కడ వాడింది పుల్లటి పెరుగు, సో నేను నిమ్మకాయ యాడ్ చేయట్లేదు. అలానే సరిపడంత కారం, అలానే ధనియాల పొడి, సరిపడంత ఉప్పు. నేను ఆల్రెడీ కొంచెం చికెన్లో ఉప్పు కలిపి పెట్టుకున్నాను కాబట్టి చూసి వేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ చికెన్ని ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, అందులో మనము మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ నిమ్మకాయ అసలు యూజ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు పెరుగు అనేది కొంచెం పుల్లగానే ఉంది. సో ఆ పులుపు అనేది సరిపోతుంది. ముక్కలకు మంచిగా ఈ మసాలా అంతా బాగా పట్టించాలి. మీకు వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టి పెట్టుకోండి. ఇలా మంచిగా పట్టించాలి ముక్కలకు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో కొంచెం కసూరి మేతి, అలానే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇది కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. అలానే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకొని ఇది కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయాక మనం ఇందాక కలిపెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి.
ఫస్ట్ ఫ్లేమ్ అనేది నేను హైలోనే పెట్టి చేసుకుంటున్నాను. తర్వాత మీడియంలో పెట్టి మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా మంచిగా వేసేసుకోవాలి. ఇది మంచిగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది బిర్యానీకి కొంచెం ఎక్కువనే పడుతుంది. అప్పుడే మనకు బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఆ ఆయిల్ అనేది పైకి తేలే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం మనకు ముక్క కలర్ అనేది కొంచెం చేంజ్ అయిపోతుంది. అప్పుడు మూత పెట్టుకోవాలి. అప్పటిదాకా ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది మనకు. చూసారా, ముక్క కలర్ అనేది చేంజ్ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. మధ్యలో మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది మనకు. చూసారా, ఆయిల్ మంచిగా పైకి తేలుతుంది. ఇలా మధ్యలో మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇక్కడ మనకు చికెన్ మొత్తం ఉడకని అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఆయిల్ చూసారా మంచిగా పైకి తేలింది కదా. ఇప్పుడైతే మనము దీన్ని కలిపేసి సైడ్కి అయితే పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ కుక్ అయిపోతే మనకు చికెన్ తర్వాత చితికిపోతుంది. అలా కాకుండా కొంచెం సెవెంటీ పర్సెంట్ అయితే మనకు తర్వాత బిర్యానీలో వేసాక కూడా దమ్ పెట్టాక కూడా ఇంకొంచెం అయితే కుక్ అవుతుంది. ఇప్పుడైతే దీన్ని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. మనము ఈలోపు రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఫ్రీక్వెంట్గా రెండు ఒకటేసారి చేయొచ్చు. నేను వీడియో కోసం మాత్రం ఇలా వేరే వేరే పెడుతున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. నేను ఇక్కడ యూనిటీ బాస్మతి రైస్ అయితే వాడుతున్నాను. ఇది చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఇంకొక బౌల్లో వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ రైస్కి సరిపడన్ని వాటర్ అయితే వేసుకున్నాను. ఇందులో రెండు లవంగాలు, అలాగే ఒక ఇలాచి, ఒక స్టార్ పువ్వు, అలానే ఒక చెక్క, కొంచెం సాజీరా, అలానే కొంచెం పువ్వు, అలానే ఆకు, కొంచెం నూనె. దీనివల్ల మనకు బాస్మతి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అలానే సరిపడంత ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అన్నీ మంచిగా బాయిల్ అయ్యే వరకు మూత పెట్టేసి కొంచెం విడిచి పెట్టాలి. ఇక్కడ వాటర్ మంచిగా బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం బాస్మతి రైస్ని వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వాటర్ లేకుండా వేసుకోవాలి.
ఇక్కడ నేను ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టాను, దీనికి లోలో ఏం అవసరం లేదు. మీడియం టు హైలో పెట్టుకొని బాయిల్ చేసుకోవచ్చు. ఇలా బాస్మతి రైస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఒక్కసారి కలిపేసి విడిచిపెట్టాలి. మనకు రైస్ అనేది ఇక్కడ ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు రైస్ అయితే ఇలా కుక్ అయింది. చూసారా, కొంచెం పలుకు అలా అని మెత్తగా కాకుండా పలుకు కన్నా కొంచెం ఎక్కువగా ఉండాలి. పలుకు కన్నా తక్కువగా ఉన్నా మనకు గట్టిగా అయిపోతుంది, పలుకు కన్నా ఎక్కువగా ఉన్న మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం పలుకు విరిస్తే విరిగిపోవాలి. ఇప్పుడు అందులో నుంచి అయితే వాటర్ అయితే స్ట్రెయిన్ చేసేస్తున్నాను. లేదు అంటే మీరు జల్లిగంట కూడా తీసేసుకోవచ్చు. నాకు ఈ ప్రాసెస్ అనేది ఈజీగా అనిపించింది. చూసారా, ఇక్కడ రైస్ అయితే ఇలా అయిపోయింది. నేను కింద స్టవ్ అయితే ఆఫ్ చేసే పెట్టాను. ఇప్పుడు ఇంకొక మందపాటి గిన్నెలో, లావుగా ఉండాలి దమ్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా మనము లావుగా ఉన్న గిన్నె తీసుకోవడం వల్ల మనకు కింద అడుగు అనేది అంటదు. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి బౌల్లో. ఇప్పుడు దీనిపైనుంచి మనము ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని దీనిపైన అయితే వేసుకోవాలి. మంచిగా రైస్ కూడా వేసేసి స్ప్రెడ్ చేసుకోవాలి. మనం దమ్ పెట్టాక మనకు ఆల్రెడీ మంచిగా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది కాబట్టి మిగతాది మనం దమ్ పెట్టాక బాగా కుక్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి మంచిగా. ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అలానే దీనిపైనుంచి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయట్లేదు, మీకు కావాలంటే కుంకుమ పువ్వు ఫుడ్ కలర్ ఏదైనా యాడ్ చేయొచ్చు, అది మీ ఆప్షనల్. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద దమ్ అయితే పెట్టాలి. ఫ్లేమ్ అనేది లోలో ఉండాలి, అప్పుడే మనకు దమ్ బాగా అవుతుంది, మనకు రైస్ కూడా బాగా కుక్ అవుతుంది. ఒకటి కింద అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దానిపైన ఏదైనా బరువు పెట్టడం వల్ల మనకు బయటకైతే ఆ ఎయిర్ అనేది పోకుండా దమ్ బాగా అవుతుంది. చూసారా, పైనుంచి ఇలా పొగలు వస్తున్నప్పుడు అప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు బిర్యానీ అయితే బాగా కుక్ అయిపోయింది. చూసారా, ఇప్పుడు దీన్ని అయితే సర్వ్ చేసుకోవచ్చు. మన బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరింది బిర్యానీ అయితే. ఒకసారి ఈ టైప్లో బిర్యానీ అయితే ట్రై చేసి చూడండి. లెగ్ పీస్ కూడా చాలా బాగా బాయిల్ అయిపోయింది, చూసారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలానే మీకు కొత్త రెసిపీస్ ఏమైనా కావాలంటే కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.